నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మీనరాశి వారి కోసం ఒక అద్భుతమైనటువంటి విషయం మనం తెలుసుకోబోతున్నాం. ఎందుకంటే 2026లో సుమారుగా 40 సంవత్సరాల తర్వాత మన జీవితంలో ఒక గొప్ప మార్పు రాబోతుందటండి. ఎందుకంటే ఇది మామూలు విషయం కాదండి. సుమారుగా 18 రాష్ట్రాల్లో ఉన్నటువంటి పండితులందరూ కూడా ముక్త కంఠంతో చెప్తున్నారు. 2026 అనేది 40 సంవత్సరాల తర్వాత వీళ్ళ జీవితంలో అనూహ్యమైనటువంటి మంచి మార్పులు రాబోతున్నాయి. మనం ఇప్పటిదాకా ఒక లెక్క, ఇక్కడి నుంచి ఒక లెక్క అన్నట్టుగా జీవితం అనేది ఇంత అద్భుతంగా ఎలా మారిపోతుంది అనేది చూసుకుంటే ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదం మీనరాశి వారి మీద మహా అద్భుతంగా ఉండబోతుందండి. వీటితో పాటుగా చూడండి, ఇటు మనకి వారణాసిలో ఉన్నటువంటి విజయలక్ష్మీదేవి గారు అవ్వచ్చు, లేదంటే ఇటు ఉత్తరప్రదేశ్‌లో ఉన్నటువంటి పునర్జన్మెత్తినటువంటి బాలురు చెప్పిన విషయాలు, ఇటు పండితులు చెప్పిన విషయాలు అందరూ కూడా ఒకటే మాట మీద నిలబడ్డారండి. 2026 ఎవరిది అంటే 100% అది మీనరాశి వారిదే. ఎందుకంటే మన జీవితంలో కాలర్ ఎగరేసుకునేటువంటి సంవత్సరం. ఇటు రుణ బాధలన్నీ తీరిపోవడం, ఆర్థికంగా స్థితిమంతులు అవ్వడం, అలాగే మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు, స్త్రీలకు ఆరోగ్యం ఎలా ఉండిపోతుంది, ఇంట్లో పెద్దవాళ్ళకి ఆరోగ్యం ఎలా ఉండిపోతుంది, పురుషులకి ఎలా ఉండబోతుంది, ఇవన్నీ కూడా ఇటు నక్షత్రాల ప్రకారంగా, అలాగే నా పేరులో మొదటి అక్షరంలో శ్రీ సితో మొదలవుతుంది. ఏమండి? నా పేరులో మొదటి అక్షరం సితో మొదలవుతుంది. కానీ నాకు నక్షత్రం తెలీదు, రాశి తెలీదు. మరి నాకు పేరే పెట్టారు మా అమ్మగారు, నాన్నగారు నాకు నా పేరు సితో మొదలవుతుందండి. మరి నాకు కూడా ఇది వర్తిస్తుందా అండి అంటే 100% వర్తిస్తుందండి. నేను చెప్పే విషయాలన్నీ కూడా మీకు కూడా వర్తిస్తాయి. ఇది ఈరోజు మనం నక్షత్రాల ప్రకారంగా చెప్పుకుందాం. మీరు ఆశ్చర్యపోతారండి. ప్రతి ఒక్కొక్క విషయం వాళ్ళు చెప్పినవన్నీ కూడా పరిగణలోకి తీసుకొని మీకు చెబుతుంటాను. అవన్నీ కూడా ఎంతో శ్రద్ధగా వీడియో పూర్తిగా చూడండి. మహా అద్భుతమైన 2026 అని మనకి చెప్పవచ్చు. ఎందుకంటే ఇది మామూలుది కాదు. 40 సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి ఒక లక్ష్మీ యోగం, కుబేర యోగం అనే చెప్పుకోవచ్చండి మీకు. ముందుగా పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం చూసుకున్నట్లయితేనండి, ఇది పూర్వభాద్ర నక్షత్రం 4వ పాదం వారికి పిల్లలకి ఒక అదృష్టమైనటువంటి జీవితాన్ని తీసుకొస్తుందటండి. ఉద్యోగం, అలాగే వ్యాపారం చేస్తున్నటువంటి పిల్లలకి మంచి వ్యాపారంలోని లాభాలు గడించడం, వాళ్ళ తెలివితేటలతోటి వ్యాపారాన్ని ముందుకు తీసుకెళ్లడం. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి పిల్లలకి వాళ్ళకి మంచి ఉద్యోగంలోనే ఇటు గవర్నమెంట్ రంగంలో కానీ, అలాగే మంచి ప్యాకేజ్ తోటి ప్రైవేట్ రంగంలో కూడా అద్భుతంగా స్థిరపడడం. అలాగే చదువు ఇంకా చిన్నపిల్లలు అంటే ఇంకా చదువుతున్నటువంటి పిల్లలు చదువు మీద ఏకాగ్రత పెట్టడం. అలాగే ఇప్పుడు 10th class exams, intermediate ఎగ్జామ్స్‌లో ఉన్నవాళ్ళు, లేదంటే ఎన్‌ఐటీకి, ఎంసెట్‌కి ప్రిపేర్ అవుతున్న పిల్లలు, డిగ్రీలో ఉన్న పిల్లలు, ఇటు ఇంజినీరింగ్‌లో ఉన్న పిల్లలకైతే మాత్రం, ఇటు కాంపిటేటివ్ ఎగ్జామ్స్‌లో చదువుతున్నటువంటి వాళ్ళందరికీ కూడా ఒక అద్భుతమైనటువంటి యోగ కాలంగా చెప్పడం జరుగుతుందండి. మీరు కష్టపడండి. మీ ప్రయత్నం మీరు చూడండి. భగవంతుని యొక్క ఆశీర్వాదం కూడా ఉంటుంది. అద్భుతమైనటువంటి మార్కులొస్తాయి. మీరు అనుకున్నటువంటి సీట్లనేవి మీరు సాధించుకోగలుగుతారు. ఇంతకన్నా మనకేం కావాలండి? వాళ్ళకి ఆరోగ్యం బాగుంటుంది. అలాగే వాళ్ళకి ఒక మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం. ఇలాగ పిల్లలు మన పంచ ప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తుతో పాటు ఇటు మనకి కూడా అంటే ఇటు వ్యాపార రంగంలో ఉన్న వారికి కూడా చాలా చక్కగా ఉంటుంది. రుణ బాధలన్నీ తీరిపోతాయి. ఎంతో ఆరోగ్యం ఉంటుందటండి. అలాగే భార్యాభర్తల మధ్యన ప్రేమ, అనురాగాలు, ఆప్యాయతలు అంతా చాలా చక్కగా ఉంటాయటండి. తదుపరి మనం చూసుకున్నట్లయితే ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు. ఏదైతే ఉత్తరాభాద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించినటువంటి స్త్రీలకి మరీ ముఖ్యంగా 30 సంవత్సరాల నుంచి 32, 34, 36 సంవత్సరాల మధ్యలో ఉన్నటువంటి స్త్రీలకైతేనండి అనారోగ్య సమస్యలు చాలా ఎక్కువగా ఉంటాయండి. మరి వీటితో పాటుగా మనసులో ఏదో ఒక రకమైన ఆవేదన, బాధ, అలాగే ఎప్పుడు ఏదో రకంగా ఆలోచించడం, ఇటు ఆధ్యాత్మికంగా భగవంతుని యొక్క నామాన్ని స్మరిస్తూనే ఎప్పుడు కూడా అనారోగ్య సమస్యలు అంటే ఎప్పుడు కూడా టెన్షన్. ఈరోజు మనకొక టెన్షన్ వచ్చిందంటే, ఒక ప్రాబ్లమ్ వచ్చిందంటే, ఆ ప్రాబ్లమ్ సాల్వ్ అయ్యిందంటే మరుసటి రోజు ఇంకొక ప్రాబ్లమ్. ఇలా ఏంటి నా జీవితం ఎంత చికాకుగా ఉంది, ఎంత చిరాకుగా ఉంది అనుకునేటువంటి వారికి నేను చెప్తున్నాను. అందుకే మీకు 40 సంవత్సరాల తర్వాత ఒక అద్భుతమైనటువంటి యోగం వచ్చింది అని మీనరాశి వాళ్ళకి. మీరు మనసులో కోరుకున్నటువంటి కోరికలన్నీ నెరవేరడంతో పాటుగా మీకు ఆరోగ్యం కూడా చాలా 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 బాగుంటుందటండి. వీటితో పాటుగా మీ పంచప్రాణాలైనటువంటి మీ పిల్లల భవిష్యత్తు కూడా మహా అద్భుతంగా ఉంటుంది. ఇటు మంచి ఉద్యోగ అవకాశాలు, ఆరోగ్యం, మంచి మ్యారేజ్ సంబంధాలు, వాళ్ళ చదువు, వాళ్ళ కెరియర్, అదే విదేశీ చదువులు చదువుకుందామని ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారి చదువులు అవ్వచ్చు, ఉద్యోగాలు వచ్చి అవన్నీ కూడా సఫలీకృతం అవ్వడం. వీటిలన్నిటితో పాటుగానండి ఇంకొక అదృష్టం ఏంటి తెలుసండి మీనరాశి వాళ్ళకి? ఇంకో అదృష్టం ఏంటంటే ఎప్పటినుంచో మన మనసులో ఉన్నటువంటి కోరిక, ఒక స్థలం కొనుక్కుందామని, ఒక మంచి ఇల్లు కట్టుకుందామని, లేదంటే ఒక మంచి ఫ్లాట్ కొనుక్కుందామని, ఇలా ఏదైతే అనుకుంటున్నారో అది నెరవేరే సమయం మనకి 2026లో వెంకటేశ్వర స్వామి దీవెనలతోటి, ఆశీర్వాదంతోటి మనకి కలగబోతుంది. ఒక స్థలం ఉంటే ఆ స్థలంలో ఇల్లు కట్టుకోవడం, లేదంటే ఇల్లు కన్స్ట్రక్షన్‌లో ఉంది అంటే అది పూర్తి చేసుకోవడం, అలాగే ఒక మంచి ఫ్లాట్ కొనుక్కోవడం, అలాగే కట్టిన ఇల్లు అటు కొనుక్కోవడం, ఏదైనా సరే అయ్యో! నాకు గృహము లేదని బాధపడుతున్నటువంటి స్త్రీలకైతేనండి అదొక అద్భుతమైనటువంటి వరమనే చెప్పుకోవచ్చండి. వాళ్ళ మనసులో కోరిక ఎంత అద్భుతంగా భగవంతుడు తీరుస్తాడా! అసలు మనకు ఆశ్చర్యం వేస్తదటండి. అంటే ఆ సమయానికి డబ్బులు ఎలా కూడుతాయో, ఎలా ఇవ్వగలుగుతామో, ఎలా చేస్తామో అంతా ఒక మాయలా జరిగిపోతుంది. అలాగే మీరు ఒక మంచి వాహనం కొనుక్కోగలుగుతారు. ఇంట్లో వస్తువులు కొనుక్కోగలుగుతారు. ఇటు భర్తకి ఆరోగ్యం బావుంటుంది. ఇటు ఇంట్లో పెద్దవారికి ఆరోగ్యం బావుంటుంది.
అలాగే వ్యాపారంలో ఉన్నటువంటి రుణ బాధలు ఏమైనా ఉంటే చిన్న చిన్న రుణ బాధలన్నీ తీరిపోతాయి. ఒక రూ. 10 సంపాదించుకోగలుగుతాం. పిల్లలకి ఆభరణాలు కొనుక్కోగలుగుతాం. ఇలాగ మన జీవితం అనేది 2026 ఎలా అంటే అంటే 360 రోజులు కూడా 360 రోజుల్లో కూడా 360 అద్భుతమైనటువంటి వరాలు ఆ వెంకటేశ్వర స్వామి మనకి కురిపిస్తున్నాడు అంటే మాత్రం చూడండి ఎంత అదృష్టం చేసుకున్నాం. అది మనం అదృష్టమా? మన పిల్లల అదృష్టమా? మన తల్లిదండ్రులు చేసుకున్నటువంటి పుణ్యమా? మన జీవితంలో ఇంత అదృష్టం మనకి 40 సంవత్సరాల తర్వాత ఆ వెంకటేశ్వర స్వామి యొక్క ఆశీర్వాదంతోటి ఇంత అద్భుతమైన యోగకాలం నడుస్తుందా అని మనకే ఆశ్చర్యం వేస్తుందండి. అంత బాగుంటుందట. తదుపరి మనం చూసుకున్నట్లయితే రేవతి నక్షత్రం. ఈ రేవతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల వారికినండి వ్యాపారం అంటే కొత్తగా స్త్రీలు ఎవరైతే వ్యాపారం పెడదాం అనుకుంటున్నారో అంటే కొంచెం వేడి నీళ్ళకి చల్లనీళ్ళు తోడైనట్టుగా, భర్తకు కొంచెం సహాయం చేసినట్టుగా ఉంటుందండి. మరి మాకు ఖర్చులనేవి విపరీతంగా పెరిగిపోతున్నాయి. నేను ఏదైనా ఉద్యోగం చేసుకుందాం అనుకుంటున్నాను. మరి చేసుకోగలుగుతానా అంటే తప్పకుండా చేసుకోగలుగుతారు. మరి ఏదైనా చిన్న వ్యాపారం పెట్టుకుందాం అనుకుంటున్నాను. చిన్న బోటెక్కో, లేదంటే చిన్న బ్యూటీ పార్లరో, లేదంటే చిన్న ఫ్యాన్సీయో, లేదంటే చిన్న మిషన్ స్టిచ్చింగో, లేదంటే చిన్న ఆన్‌లైన్‌లో సారీస్ అమ్మడమో, లేదంటే చిన్న 1 గ్రామ్ గోల్డ్ అమ్ముకోవడమో, ఏదైనా చిన్నది. కొంచెం తక్కువ పెట్టుబడితో మొదలుపెట్టి నేను వ్యాపారం పెట్టుకుంటే బావుంటదంటే చాలా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇంట్లో వాళ్ళ సహకారం అంతా తీసుకొని చాలా చక్కగా మొదలుపెట్టండి. తక్కువ పెట్టుబడితోటి నెమ్మ నెమ్మదిగా దాన్ని డెవలప్ చేసుకోగలుగుతారు. ఎవరు ఏదనుకుంటారో అవన్నీ పక్కన పెట్టేయండి. ఈ రోజుల్లో మన ముందు నవ్వుతూ మాట్లాడతారండి. నొసటితో ఎక్కిరిస్తారండి. అలాంటి వారి కోసం మనం ఎందుకంటే భయపడాలి? మన కష్టంగా రోడ్డు సైడ్ ఒక ఇడ్లీలు చిన్న టిఫిన్ బండి పెట్టుకున్నా ఈ రోజుల్లో తప్పు లేదండి. ఎందుకంటే మన కష్టంతో మన కాళ్ళ మీద మనం నిలబడుతున్నాం. ఒక కూరగాయల షాప్ పెట్టుకున్నా సరే మనం ఒక రూ. 100 దర్జాగా సంపాదించుకోగలే అదృష్టం ఆ భగవంతుడు ఇస్తాడు. మనం ఎవ్వరి దగ్గర సిగ్గుపడవలసిన పని లేదు. ఆళ్ళేటనుకుంటారో, వీళ్ళేటనుకుంటారో, ఎవరేటనుకుంటారో మన కాళ్ళ మీద మనం నిలబడి, మన కాళ్ళ మీద మనం కష్టపడి జీవితంలోని ఎంతో మన పిల్లల భవిష్యత్తు కోసమే కదండీ! మనం ఈరోజు రూ. 1,00,000 సంపాదించొచ్చు. ఈరోజు రూ. 1000 సంపాదించొచ్చు. రూ. 100 సంపాదించొచ్చు. ఇదంతా కూడా మన పిల్లల భవిష్యత్తు కోసమే. అదొక్కటి అర్థం చేసుకోండి. ఎవరో ఏదో అనుకుంటారని చెప్పి మీరు భయపడుతూ, లేదంటే ఎవరో ఏదో అనుకుంటారో, మనకి సిగ్గుగా ఉంటదో, ఈ రోజుల్లో అలాంటిది ఏమీ లేదండి. కష్టపడి, కష్టపడి మీరు చేసే ప్రయత్నాల్లోని ఈ రోజు ఒకళ్ళిద్దరు అనుకోవచ్చు ఏదైనా సరే. కానీ రేపొద్దున్న అదే నోటితోటి అబ్బా! సభాష్ చాలా బాగా మంచి వ్యాపారం డెవలప్ చేసుకున్నారని అదే మాట అంటారండి. అంటే చూడండి, ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదం ఉంటే, అతని ఆత్మబలం ఉంటే మాత్రం మన జీవితంలో మనం ముందడుగు వేయొచ్చండి. మనం ఏదైనా చిన్న వ్యాపారంతో మొదలుపెట్టండి. దాన్ని నెమ్మ నెమ్మదిగా డెవలప్ చేసుకోండి. ఎందుకంటే 2026 రేవతి నక్షత్రం వాళ్ళకి ఒక మరీ ముఖ్యంగా స్త్రీలకైతే ఉద్యోగాల పరంగా, వ్యాపారం చేసుకుంటే వ్యాపార పరంగా మంచి ఆశీర్వాదం భగవంతుడు ఇస్తున్నాడండి. మీరు చిన్నగా మొదలుపెట్టండి. దాన్ని నెమ్మ నెమ్మదిగా డెవలప్ చేసుకుంటూ వెళ్ళండి. చాలా బాగుంటుందండి 2026. అలాగే ఇటు భర్తకి ఆరోగ్యం బావుంటుంది. మీకు కూడా ఆరోగ్యం బావుంటుంది. మీ మనసులో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. వీటిలన్నిటితో పాటుగా చూడండి, వీటిలన్నిటితో పాటుగా భగవంతుడు మీకు ఎంతో కొండంత ధైర్యాన్ని ఇస్తాడు. అలాగే మన పంచప్రాణాలైనటువంటి మన పిల్లల భవిష్యత్తు, మంచి ఉద్యోగం, వాళ్ళ కెరియర్, వాళ్ళ చదువు, ఆరోగ్యం, అక్కడ మంచి మ్యారేజ్ సంబంధాలు రావడం, కుటుంబం అంతా కూడా భార్యాభర్తల మధ్యన ప్రేమ, అనురాగాలు, ఇటు వ్యాపార రంగంలో మన రుణ బాధలన్నీ తీరిపోయి చాలా అద్భుతంగా ఉండబోతుంది. అంటే 2000 అందుకే చెప్తున్నాను, మనకి 40 సంవత్సరాల తర్వాత ఒక మహా అద్భుత యోగం అనేది మీనరాశి వారికి వస్తుంది. కాబట్టి మీరు ధైర్యంగా కొత్తగా నూతన వ్యాపారం, ఇటు భర్తలైన మగవాళ్ళకి కూడా చెప్తున్నాను, పురుషులకి కూడా, ఇటు స్త్రీలకి చెప్తున్నాను. మీరు 2026లో ఏదైనా నూతనంగా కొత్తగా వ్యాపారం మొదలుపెట్టండి, మొదలుపెట్టండి. మీరు సక్సెస్ అవుతారు. తక్కువ పెట్టుబడితో మీరు స్టార్ట్ చేయండి. దాన్ని అంచెలంచెలుగా డెవలప్ చేసుకుంటూ వెళ్ళండి. అది మంచిగా ఏదైనా మీకు తెలిసిన వ్యాపారం, చిన్న వ్యాపారం అయినా పర్వాలేదు. ఏదో ఒకటి మొదలుపెట్టండి. అది మంచి డెవలప్ అవుతుంది. చాలా అద్భుతంగా మీ జీవితం అనేది చాలా సుఖ సంతోషాలతో ఉండగలుగుతారండి. ఇంత అద్భుతంగా జీవితం అనేది ఉంటుంది. ఇంకా చాలా చాలా విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరైనా సరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి విషయాలు మనం ఇంకా ఇంకా చాలా చాలా తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.